Delhi ప్రజల దిల్ ఎవరు గెలవబోతున్నారు? ఎగ్జిట్ పోల్స్ ను నిజం చేస్తారా, లేదంటే ఆప్కు మళ్లీ ఛాన్స్ ఇస్తారా? హస్తిన ప్రజలు పొలిటికల్ పార్టీల హస్తవాసిని ఎలా రాశారు అనేది మరికొద్ది గంటల్లో తేలిపోనుంది. మరో రెండు గంటల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ షురూ కాబోతోంది. మరి చీపురు ఊడ్చేస్తుందా, కమలం వికసిస్తుందా, హస్తం మ్యాజిక్ చేస్తుందా అనే దానిపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు మరో రెండు గంటల్లో మొదలు కానుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు తర్వాత ఈవీఎం ఓట్లను లెక్కిస్తారు. మొత్తం పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లు, సహాయక సిబ్బంది మొత్తం కలిపి ఐదు వేల మంది ఈ కౌంటింగ్ విధుల్లో పాల్గొననున్నారు. కౌంటింగ్ సమయంలో ప్రతి నియోజకవర్గం నుంచి ర్యాండమ్గా ఐదు వీవీప్యాట్లను లెక్కించి ఈవీఎం ఓట్లతో కంపేర్ చేయనున్నారు. సాయంత్రం ఆరు గంటల్లోపు అన్ని నియోజకవర్గాల్లో కౌంటింగ్ ప్రక్రియ పూర్తి కానుంది. ఓట్ల లెక్కింపు జరిగే పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల వద్ద పారామిలిటరీ బలగాలు, ఢిల్లీ పోలీసులతో మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. కౌంటింగ్ కేంద్రాల లోపలికి గుర్తింపు కలిగిన సిబ్బందిని మాత్రమే అనుమతిస్తామని తెలిపారు. లెక్కింపు కేంద్రాల వద్ద సెల్ ఫోన్ వాడకాన్ని నిషేధించారు. కౌంటింగ్ సమయంలో రాకపోకలు సజావుగా జరిగేలా ట్రాఫిక్ నిర్వహణ ప్రణాళికను రూపొందించారు. ఢిల్లీలోని డెబ్బై స్థానాలకు ఈ నెల ఐదున జరిగిన పోలింగ్లో అరవై పాయింట్ నాలుగు రెండు శాతం ఓటింగ్ నమోదైంది. ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ సహా పలు రాజకీయ పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు కలిపి ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు తమ భవిష్యత్తును పరీక్షించుకుంటున్నారు. అయితే ఢిల్లీలో ఆప్, బీజేపీ మధ్య పోటీ నడిచిందని పలు సర్వేలు వెల్లడించాయి. మెజారిటీ సర్వే సంస్థలు బీజేపీకే పట్టం కట్టాయి. కమల వికాసం ఖాయమని జోస్యం చెప్పాయి. ఆప్కు ఎదురుదెబ్బ తప్పదని అంచనాలిచ్చాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ను తాము నమ్మడం లేదంటున్నారు ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్. తాము మరోసారి అధికారంలోకి వస్తామని, వరుసగా నాలుగోసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెబుతున్నారు. ఇక ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారం చేపట్టనున్నామని బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దాదాపు యాభై సీట్లు గెలుస్తామని అంచనా వేస్తున్నారు. మరోవైపు గత రెండు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయిన కాంగ్రెస్ మాత్రం ఈసారి ఖాతా తెరుస్తామని చెబుతోంది. ఏది ఏమైనా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమై బీజేపీ గెలిస్తే చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. లేదంటే ఆప్ ఖాతాలో మరో విజయం చేరనుంది. ఢిల్లీ అసెంబ్లీ ఫలితాల్లో ప్రధానంగా ఐదు నియోజకవర్గాలపైనే అందరి దృష్టి ఉంది. ఎగ్జిట్ పోల్స్లో ఆప్కు వ్యతిరేకంగా అంచనాలు రావడంతో ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు అనే ఆసక్తి నెలకొంది. న్యూఢిల్లీ నుంచి మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేస్తున్నారు.
బీజేపీ నుంచి పర్వేష్ వర్మ, కాంగ్రెస్ నుంచి సందీప్ దీక్షిత్ బరిలో ఉన్నారు. రెండు వేల పదమూడు నుంచి కేజ్రీవాల్కు ఇక్కడ ఓటమే లేదు. అయితే బీజేపీ, కాంగ్రెస్ తరపున బలమైన అభ్యర్థులు ఉండటంతో ఫలితంపై ఆసక్తి నెలకొంది. ఇక కాల్కాజీ నుంచి ముఖ్యమంత్రి అతీషి బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్కా లంబాను బరిలో దించింది. రెండు పార్టీలు మహిళా అభ్యర్థులనే పోటీలో నిలబెట్టాయి. బీజేపీ మాత్రం వివాదాస్పద నేత రమేష్ బిధూరిని బరిలోకి దింపింది. ఇక జంగ్పురా నియోజకవర్గం నుంచి మనీష్ సిసోడియా బరిలో ఉన్నారు. ఆప్కు ఈ నియోజకవర్గంలో బలమైన మద్దతుదారులున్నారు. దీంతో సిసోడియా తొలిసారి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. బీజేపీ తరపున తార్విందర్ సింగ్, కాంగ్రెస్ నుంచి ఫర్హాద్ సూరి పోటీ చేశారు. మరి ఈసారి ఇక్కడి ఓటర్లు సిసోడియాను గెలిపిస్తారా లేదా అనేది ఉత్కంఠ రేపుతోంది. ఓక్లా నియోజకవర్గం నుంచి ఆప్ తరపున అమానతుల్లా ఖాన్ వరుసగా మూడోసారి బరిలోకి దిగారు. కాంగ్రెస్ తరపున అరీబా ఖాన్, బీజేపీ నుంచి ఫిర్దౌస్ ఆలం, మజ్లిస్ పార్టీ నుంచి షిఫా ఉర్ రెహమాన్ పోటీలో ఉన్నారు. ముస్లిం ఓటర్లు అధికంగా ఉండే ఓక్లాలో మజ్లిస్ కూడా పోటీ చేయడంతో ఫలితంపై ఆసక్తి నెలకొంది. ఇక ఆప్ సీనియర్ నేత సోమనాథ్ భారతి పోటీ చేస్తున్న మాల్వియా నగర్ రిజల్ట్ పై కూడా అందరి దృష్టి ఉంది. గతంలో రెండుసార్లు సోమనాథ్ ఇక్కడి నుంచి గెలిచారు. ఆప్కు ఇక్కడ బలం ఎక్కువగా ఉంది. అయితే బీజేపీ నుంచి సతీష్ ఉపాధ్యాయ ఈసారి గట్టి పోటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ తరపున జితేంద్ర కుమార్ పోటీలో ఉన్నారు. దీంతో విజయం ఎవరిని వరిస్తుందన్నది ఉత్కంఠ రేపుతోంది.